ఇక మనం విజయ్ చూస్తున్నాం, ఒక రకంగా చెప్పాలంటే ఇటు ఆర్చరీ అటు దీపక్ కావచ్చు, అదేవిధంగా ఆకుల శ్రీజ కావచ్చు, మన తెలుగు వాళ్ళ ప్రస్థానం ఎలా ఉంది అంటే ఇప్పుడు కొంతవరకు అక్కడి వరకు వెళ్ళారు, పర్ఫార్మెన్స్ చేశారు, వచ్చారు. ఇంకా రానున్న రోజుల్లో తెలుగు వారు ఎక్కువగా పతకాలు సాధించాలి అంటే వారికి ఏ విధమైన శిక్షణ కావాలి అంటారు? ఇప్పటి నుంచి అంటే నెక్స్ట్ పతకం సాధించాలి అంటే ఇందాక మనకు సుధీర్ చెప్పినట్టు, మీరు చెప్పినట్టు, సో ప్రతిరోజు కంపల్సరిగా ఆ అట్మాస్ఫియర్లోనే ఉండాలి, ప్రతిరోజు క్రమం తప్పకుండా శిక్షణ చేస్తేనే మనం ఒక పతకాన్ని ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నాం. తెలుగు క్రీడాకారుల గురించి అసలు ఏం చెప్తారు మీరు?
ధీరజ్ గానీ దీపిక గానీ మీరు చెప్పినట్టుగా వీళ్ళంతా శ్రీజ వీళ్ళు మంచి పర్ఫార్మెన్స్, మంచి కోచెస్ ద్వారా వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ కనబరుస్తూ వచ్చారు, ఆ లెవెల్ కు వెళ్ళారు. మీరు చెప్పినట్టుగా ఫ్యూచర్ లో వీళ్ళు పథకాలు సాధించాలంటే వీళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది జస్ట్ నెక్స్ట్ ఒలింపిక్ కోసమే వీళ్ళు ఏదో టార్గెట్ పెట్టుకొని కాదు, ఫ్యూచర్ లో కూడా ఎప్పుడైనా కూడా మేమే గ్రేట్, మేమే మాకు సరిసాటి లేదు అన్న ఆత్మవిశ్వాసంతో వీళ్ళు స్ఫూర్తిగా కనుక వెళ్తే కేవలం ఏదో గోల్ పెట్టుకొని నేను కేవలం ఇది సాధిస్తే అయిపోతే అట్లా కాదు, లైఫ్ టైం ఎప్పుడు కూడా మేము ఈ ఆశ్చర్యంలో కూడా మేమే తోపు అన్న ఆ విషయాన్ని వాళ్ళ మైండ్ లో ఫిక్స్ చేసుకొని వీళ్ళు కనుక ప్రాక్టీస్ మొదలుపెట్టి ఎక్కడ కూడా ఆత్మవిశ్వాసం సడలిపోకుండా చక్కగా కనుక వీళ్ళ యొక్క శిక్షను కొనసాగిస్తూ ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్, సుధీర్ గారు చెప్పినట్టు బిట్ ఆఫ్ లక్ అనేది డెఫినెట్ గా ఉంటుంది. లక్ ఎప్పుడు ఉంటుందంటే ఈ యొక్క సాధన ఎక్కడ లోపించకుండా మీరు చిట్ట చివరి క్షణం వరకు వెళ్తే ఆ చిట్ట చివరి క్షణంలో ఆ బిట్ ఆఫ్ లక్ కనుక వరిస్తే కనుక మనను మించిన వాళ్ళు ఎవరు. ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే నెక్స్ట్ olympics కే మా యొక్క పరిమితం కాకుండా ఫ్యూచర్ లో ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని సంవత్సరాలు జీవించుంటే అన్ని సంవత్సరాలు కూడా నా యొక్క ప్రాక్టీస్ ఇదే రకంగా ఉంటుంది, నేను ఇట్లానే ఆడతా అన్న ఆ యొక్క ధీమా కనుక మనసులో పెట్టుకుంటే వీళ్ళు ఎప్పుడు కూడా తిరుగు లేకుండా పర్ఫార్మెన్స్ కనబరిచే అవకాశం.
సుధీర్ ఏం చెప్తారు?
చూడండి, ఇప్పుడు ఒకటండి, చాలా చేంజెస్ వచ్చాయి ఇండియాలో, డౌటే లేదు అందులో. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానివ్వండి, కోచింగ్ విషయంలో కానివ్వండి, మీరు అన్నారు పేరెంట్స్ విషయంలో కానివ్వండి, ఎంకరేజ్మెంట్ ఉంది, పేరెంట్స్ కూడా ముందుకు వస్తున్నారు స్వయంగా వెళ్ళి కూడా. ఇప్పుడు చెస్ లాంటి గేమ్లో కూడా గ్రాండ్ మాస్టర్స్ని చాలా చూసాం. అప్పుడు గ్రాండ్ మాస్టర్ అంటే ఓన్లీ మనకు విశ్వనాథ్ ఆనంద్, దివేంద్ర బరా అట్లాగే అనిపించేది. బట్ ఇప్పుడు ఎంతమంది గ్రాండ్ మాస్టర్స్ ఉన్నారు, my goodness, there are so many actually. దానికి కారణం ఏంటంటే పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే రెగ్యులర్ ఈవెంట్స్ కండక్ట్ చేయడం కూడా, బిగ్ ఈవెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే I think చాలా రోజుల నుండి ఒక బిగ్ ఈవెంట్ జరగలేదు ఇక్కడ. మీకు 2014-15 వరకు బ్యాడ్మింటన్ ఈవెంట్స్ కానివ్వండి, table tennis world championships junior కానివ్వండి, సీనియర్ జరుగుతుంది. అంటే ఇలా టోర్నమెంట్స్ రెగ్యులర్గా జరగడంతో ఏమవుతుందంటే మీకు ఇండియన్ అథ్లీట్స్కు కాన్ఫిడెన్స్ లెవెల్స్ డిఫరెంట్ లెవెల్లో పెరుగుతాయి. సో అలా టోర్నమెంట్స్ జరగటం లేదు. సో ఇండియా మీరు చూడండి, ఇప్పుడు ఏషియన్ గేమ్స్, కామన్వెల్త్ లాంటి గేమ్స్ ఎప్పుడు జరుగుతున్నాయి అసలు? జస్ట్ మీకు కౌంట్ ఆన్ ఫింగర్స్. చెప్పాం కదా, 1982లో ఏషియా తర్వాత మళ్ళీ 2010లో మనం కామన్వెల్త్ గేమ్స్ చేసాం. సో అలా కాదు, క్రికెట్ డెవలప్ కావడానికి కారణం how many times India has hosted World Cup actually.
yeah
87 తర్వాత we have seen many times India hosting. So అలా జరగాలి. టోర్నమెంట్స్ కూడా రెగ్యులర్ లెవెల్లో జరుగుతుంటే ప్లేయర్స్ కూడా ఎంకరేజ్మెంట్ పెరుగుతుంటుంది. ఏం ప్రాబ్లం లేదు. మెల్లమెల్లగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకుంటున్నారు, ఫారిన్ కోచెస్ని తీసుకొని. ఇప్పుడు బ్యాడ్మింటన్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. There are so many academies, there are so many fantastic coaches. Prakash Padukone లాంటి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు అంటే అదొక గుడ్ న్యూస్. ఇక్కడ పుల్లల గోపిచంద్ లానైతే yes taken badminton to a different level. అలా అన్ని చోట్ల కూడా ఉన్నాయి. మీకు అథ్లెటిక్స్లో మన రమేష్ చూసాం, ముఖేష్, అంటే ప్లేయర్స్ని ఉపయోగించుకోవడం చాలా ఇంపార్టెంట్.
యా
ఎందుకంటే ఫారినర్సే కాకుండా ఇండియన్ ప్లేయర్స్ను కూడా వాళ్ళను దించాలి, ఇన్వాల్వ్ చేయాలి.
చాలా ఇంపార్టెంట్, ఇన్వాల్వ్ చేయాలని.
చేయడంతో ఏమవుతుందంటే I think confidence అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఎవరెవరు టాప్ ప్లేయర్స్ ఉండే వాళ్ళని ఎక్కడ వాళ్ళని ఉపయోగించుకో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గగన్ నారంగ్ చూడండి షూటింగ్లో, ఆయన ఇప్పుడు ఒక చీఫ్ డే కమిషన్గా వెళ్ళారంటే అదొక మంచి బిగ్ న్యూస్. మనం అందరం ప్రౌడ్గా ఫీల్ కావాల్సినటువంటి.
సో ఇక్కడే మనము చాలా స్కూల్స్ కి కానీ కాలేజీలకు కానీ hmtv వేదికగా ఒక సజెషన్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ
సో పిల్లల్లో ఆ స్పోర్ట్స్ మెన్స్ కి సంబంధించి ఒక స్పిరిట్ రావాలి అంటే మీ కళాశాలల్లో లేదంటే మీ స్కూల్స్ లో ఫంక్షన్స్ జరిగేటప్పుడు సెలబ్రిటీస్ ని మీరు నార్మల్ గా పిలుస్తుంటారు. అంటే వాళ్ళు ఏం తక్కువని కాదు, ఎవరి నుంచి ఎవరైనా స్పిరిట్ పొందవచ్చు. వారిలో ఇకపై స్పోర్ట్స్ మెన్స్ ని కూడా భాగస్వామ్యం చేయండి అని చెప్పి hmtv మనస్ఫూర్తిగా మీ అందరికీ ఒక సూచన చేస్తుంది. దాన్ని తప్పకుండా పాటించండి. పిల్లల్లో స్పిరిట్ ని నింపే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మట్టిలోని మాణిక్యాలు ఎంతో మంది ఉన్నారు, వారందరినీ బయటికి తీసే ఒక చిరు ప్రయత్నం hmtv చేస్తుంది. ఈ మహాయజ్ఞంలో మీరు అందరూ కూడా కలిసి రావాలని కోరుకుంటున్నాం.
అబ్సల్యూట్లీ అండి, డౌటే లేదు. Because hmtv ఏదైతే కార్యక్రమం అంటే ముఖ్యంగా ఒలింపిక్స్లో మీరు ఆ అవేర్నెస్ తీసుకొచ్చారో, ఇంతకుముందు చెప్పాం కదా, ఇప్పుడు మా బ్రదర్స్ మా మదర్ మేము కలిసి చూసేది అన్ని స్పోర్ట్స్ కూడా. బట్ అలా అయిన తర్వాత కూడా అది అయిన తర్వాత కూడా మేము కంటిన్యూ అనేది కంటిన్యూటీ కావాలి అసలు. అంటే అటువంటి వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేస్తున్నారంటే I think hats off to this program, because చాలా అవేర్నెస్ వచ్చింది. అండ్ మిగతా ఛానల్స్ అన్నీ కూడా మీరు అన్నట్టుగా స్పోర్ట్స్కి ఒక సెపరేట్ టైం కేటాయించాలండి. Because మీకు స్పోర్ట్స్ తోటి కంట్రీ కంట్రీ మధ్యలో రిలేషన్స్ పెరుగుతాయి. ఇప్పుడు ఇంతకుముందు ఆయన చెప్పినట్టుగా నీరజ్ చోప్రా, అర్షద్ అయినా కానీ ఎవరు గెలిచా కానీ గెలుపు ఓటమిలు జరుగుతుంటాయి.
యా,
Sometimes you win gold, sometimes I win gold actually.
అక్కడ మనం పసిడి గెలవలేదేమో కానీ యావత్ ప్రపంచాన్ని గెలిచాం.
So అక్కడ ఫ్రెండ్షిప్ కమరడరీ అంటారు కదా, అది చాలా ఇంపార్టెంట్ అనేది.
యా
సో మీకు దేశ దేశాల మధ్య ఫ్రెండ్షిప్ పెరగాలి అంటే ఓన్లీ స్పోర్ట్స్ ద్వారానే జరుగుతుంది మీకు. సో స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేస్తున్నట్లయితే absolutely we will see a different India. Because sports ద్వారానే మీకు ఇండియాకు అంటే మేము ఒలింపిక్స్లో మనం స్టార్టింగ్లో చెప్పినట్టు ఎక్కువ మెడల్స్ ఇప్పటివరకు సాధించకపోయినప్పటికీ కూడా ఇండివిజువల్గా మాత్రం ఇండియన్ స్పోర్ట్స్ పర్సన్స్కు చాలా అద్భుతమైనటువంటి పేరు ఉంది. ఇప్పుడు పివి సింధు అంటే, సైనా నేవాల్ అంటే భయపడే చైనీస్ ప్లేయర్స్ని చూసాం అసలు, వాళ్ళ ఫియర్ క్రియేట్ చేయగలిగారు అసలు.
యా, సో మొత్తాన్ని భయపెట్టగలిగాం.
సో ఈవెన్ క్రికెట్లో కూడా ఇండియా డామినేట్ చేయకముందు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు అంటే ఒక బౌలర్ గుండెలో రైళ్లు పరిగెత్తేటటువంటి ఒక రోజులు చూసాం.
యా,
అటువంటి స్పోర్ట్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లక్ష్యసేన్ ఆడుతున్నప్పుడు కూడా I think ఒక డిఫరెంట్ ఫీలింగ్ కలుగజేశాడు. He has defeated some important players.
ఖచ్చితంగా
Sreeja, Akula Sreeja Chinese players ఓడిస్తూ వచ్చింది.
ఆకుల.
అండ్ నీరజ్ చోప్రా చుక్కలు చూపిస్తూనే ఉన్నాడు మీకు.
యా,
తర్వాత దీపికా కూడా ఒలింపిక్ మెడల్ లేకపోయినా she came very close అండి అసలు. రియల్గా చెప్పండి, మను అబ్సల్యూట్ మీరు అన్నట్టుగా వీళ్ళందరూ కూడా అంటే వీళ్ళు ఉన్నారు అంటే ఆ రింగ్లో మైదానంలో I think opponents fear అనేది కలిగజేస్తున్నారు అంటే that's also an achievement to the Indians actually.
చిచ్చర పిడుగు
అందులో ఎటువంటి డౌట్ లేదు.
రైట్ విజయ్, సుధీర్ చెప్పినట్టు ఖచ్చితంగా అంటే ఆట వెళ్తాము, గెలుస్తామా ఓడుతామా అనేది పక్కన పెడితే మేము మొదటి నుంచి కూడా ఈ కార్యక్రమం చేపట్టినప్పటి నుంచి కూడా ఎన్ని పతకాలు వస్తాయనేది కాదు, భవిష్యత్తులో మనం ఎలా ముందడుగు వేయాలనే దానికోసం ఇక్కడ ఎవరిని విమర్శించే ఇది కాదు.
అబ్సల్యూట్లీ
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది, కార్పొరేట్ సంస్థల భాగస్వామ్యం కావాలి, తల్లిదండ్రుల్లో మార్పు రావాలి, టీచర్స్ లో మార్పు రావాలి, సమాజంలో కూడా మార్పు రావాలి. సో వీళ్ళందరిలో మార్పు వచ్చినప్పుడే మనం ఖచ్చితంగా పతకాలు సాధిస్తాం. ఈ రోజు మన క్రీడాకారులు ఆడారు, ఆటలో ఓటమి గెలుపు అనేది కామన్, ఆడటమే గొప్ప విషయం. అక్కడ వరకు వెళ్ళిన మన క్రీడాకారులందరినీ అప్రిషియేట్ చేయాలి. కానీ వాటిని మనం పతకాలుగా మార్చాలంటే ఎటువంటి సూచనలు చేస్తారు మీరు?
డెఫినెట్ గా మీరు చెప్పినట్టు ఒక ఇన్స్పిరేషన్ చిన్న సాంగ్ తోటి నేను స్టార్ట్ చేస్తా యాక్చువల్గా. रुक जाना नहीं तू कहीं हार के, कांटों से चल के मिलेंगे साए बहार के, वो राही वो राही वो రాహి वो రాహి. hmtv ప్రారంభించిన ఆ యొక్క దృక్పథం కూడా ఇదే, ఈ సాంగ్ లో ఉన్న సారాంశమే, అందులో సందేహం లేదు.
ఆగకూడదు.
డెఫినెట్ గా ఫ్యూచర్లో వీళ్ళందరూ కూడా చక్కగా రాణించాలంటే మీరు ఇందాక ఒక చక్కటి మాట చెప్పారు, అది నాకు చాలా నిజంగా హార్ట్ చాలా టచ్ అయింది.
అబ్సల్యూట్లీ
ఈ స్పోర్ట్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నిజంగానే వాళ్ళ ప్రాంతానికి సంబంధించిన ఏదో స్కూల్ కు వెళ్ళడము, యాజ్ ఎ గెస్ట్ గా పోయి నాలుగు మాటలు చెప్పి రావడం కాకుండా వీళ్ళ యొక్క బాధ్యత ఏంటంటే వీళ్ళు చక్కగా ఆల్ రూరల్, ఇది నా ప్రాంతం కాదు, ఇది మన భారతదేశం, మన భారతదేశంలో ప్రతి ప్రాంతం కూడా నాదే అని ఆల్ స్కూల్స్ కూడా వీళ్ళు పర్టికులర్ గా ఒక నెల 2 నెలలు మధ్య మధ్యన లేకుంటే నెలకు ఒక రోజు 2 రోజులు ఒక ఏరియాని చూస్ చేసుకొని వాళ్ళు ప్రతి స్కూల్ కు వెళ్ళి ఒక 4-5 స్కూళ్ళు 5-6 స్కూళ్ళు బిగ్ బిగ్ గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ఈవెన్ కాన్వెంట్ స్కూల్స్ కావచ్చు, వాళ్ళన్నింటినీ కూడా వాళ్ళందరినీ ఒక చక్కగా ఒక ప్రోగ్రామ్ లాగా ఏర్పరిచి మోటివేట్ చేస్తూ వాళ్ళకు స్పోర్ట్స్ అంటే ఏంది, గేమ్స్ అంటే ఏంది, ఎట్లా పథకాలు సాధించాలి, మనం ఎట్లా రాణించాలి ఫ్యూచర్ లో, నిజంగానే olympics గా అథ్లెటిక్స్ గా మనం మారాలంటే మన యొక్క దృక్పథంలో ఉన్న ఆ మోటివేషన్ అనేది ఎట్లా పెంపొందించుకోవాలనేది ఈ మోటివేషన్ స్పీచెస్ అన్ని కూడా వీళ్ళు ఎలాంటి మనీ ఆశించకుండా, ఎందుకంటే ఎవరైనా ఇన్వైట్ చేయాలి గొప్ప వాళ్ళంటే వాళ్ళు ఎంత తీసుకుంటారో అంత చాలా మంది క్వశ్చన్ మార్క్ ఉంటుంది. కాబట్టి వీళ్ళే స్వచ్ఛందంగా, ఎందుకంటే భారతదేశానికి మీరు olympics లో సాధించిన గోల్డ్ మెడల్ ఎంత గొప్పదో అంతకంటే ఎక్కువ గొప్ప విషయం ఏంటంటే మోటివేట్ చేసి చాలా మంది ప్లేయర్స్ ను మీరు తీర్చిదిద్దితే అది చాలా చాలా గొప్ప విషయం. అందులో మరి hmtv తీసుకున్న ఈ యొక్క ఈ గ్రేట్ దీన్ని ఏమంటారు దీక్ష ఈ ఫ్యూచర్ లో కొనసాగి నిజంగానే భారతదేశంలో చాలా మంది అథ్లెట్స్ డెవలప్ కావాలని నేను మనసా వాచకు.
చేంజెస్ వచ్చాయండి.
సుధీర్, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విజయ్, ఈ మధ్య మనం చూస్తూ ఉంటే అపార్ట్మెంట్లలో కానీ తర్వాత బయట ప్లే గ్రౌండ్స్ లో కానీ ముఖ్యంగా మహిళలు, అమ్మలు, పిల్లల యొక్క పేరెంట్స్ లో మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లల్ని గ్రౌండ్స్ కి తీసుకురావటం, ఆ స్కేటింగ్ కి సంబంధించి చిన్న చిన్న వాళ్ళ కిడ్స్ తోటి పిల్లల్ని ట్రైన్ చేస్తూ ఉన్నారు. వాళ్లే మదర్సే దగ్గరుండి స్కూటీల మీద మనం తీసుకెళ్తున్న దృశ్యాలను కూడా మనం ట్రాఫిక్ లో చూస్తున్నాం, పార్కుల్లో చూస్తున్నాం. నిజంగా మహిళల బాధ్యత అనేది చాలా ఉంటుంది. ఒకవైపు కుటుంబ బాధ్యతలు మోస్తూ ఉద్యోగాలు చేస్తూ పిల్లలను అద్భుతంగా తీర్చిదిద్దుతున్న మహిళా మనులందరికీ మనం సెల్యూట్ చేయాలి. ఒక మను బాకర్ కూడా వాళ్ళ మదరు తను తీసుకొచ్చారు, అంటే దేశానికి అందించింది. అటువంటి మహిళా మనులందరికీ మనం సెల్యూట్ చేయాలి. వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఒకటి చెప్పన్నా మీకు, మీరు మదర్ విషయం, యా
ఒక్క విషయం మీరు బాధ్యత అన్నారు. బాధ్యత అనే శబ్దాన్ని మనం భారతదేశంలో తీసివేయాలి. బాధ్యత అనేది అంటే అయిపోయింది, నా పని అయిపోయింది కదా, ఇది కర్తవ్యం.
యా,
జీవిత పర్యంతం కూడా ఒక తల్లికి తండ్రికి కర్తవ్యం ఉంటుంది, ఒక పిల్లలకు కూడా తల్లిదండ్రులను చూసుకోవాల్సిన కర్తవ్యం. ఈ బాధ్యత అనేది చెప్తా.
కుటుంబంతో పాటు దేశం గురించి కూడా ఆలోచించాలంటారు.
అబ్సల్యూట్. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ యాడ్ చేయాలంటే, మీరు మదర్ రోల్ అన్నారు కదా, పుల్లెల గోపిచంద్ ఆల్ ఇంగ్లాండ్ ఛాంపియన్ అయ్యాడు 2000లో. How many no 1994లో పూణేలో నేషనల్స్ ఆడుతున్నప్పుడు అతనికి మామూలు ఇంజరీ కాలేదు. తర్వాత డాక్టర్ రాజగోపాల్ అని చెప్పి he came in handy వచ్చారు, అతని దగ్గర ఆపరేషన్ అయింది. తర్వాత Pullela Gopichand again he came back to even దాన్ని ఏమంటారంటే దీంతో ఉంటుంది కదా కాలు అదైన తర్వాత దాన్ని పెట్టుకుని స్ట్రక్చర్ తోటి కూడా అతడు బ్యాడ్మింటన్ కోర్టులోకి వచ్చి మెడల్ సాధించాడు. వాళ్ళ మదర్ రోల్ మీకు చెప్పాలంటే they were not as rich as they are now actually. ఇప్పుడు పుల్లెల గోపిచంద్ అనగానే ఇప్పుడు అకాడమీ ఉంది ఇంత మాట్లాడుతుంటాం కదా, వాళ్ళ మదర్ రోల్ ఎలా ఉండింది అంటే, వాళ్ళ ఫాదర్ ఆఫ్ కోర్స్ ఎంప్లాయీ కావడంతో మదర్ అప్పుడు కాక్స్, షటిల్ కాక్స్ ఉంటాయి కదా, ఇవన్నీ చాలా కాస్ట్లీ అండి. వాళ్ళ మదర్ నడుచుకుంటూ వచ్చి ఒక్కొక్క రూపాయి జమ చేసి ఆ రూపాయితోటి కాక్ కొని పుల్లెల గోపిచంద్ని ఎంకరేజ్ చేసేది అసలు. How many know this actually? Lal Bahadur స్టేడియంలో అబ్సల్యూట్లీ అంటే మీకు గూస్ బాంబ్స్ వచ్చేటటువంటి స్టోరీస్ ఉన్నాయి.
ఒక రకంగా చెప్పాలంటే దేశానికి ఒక ఆణిముత్యాన్ని అందించింది. ఖచ్చితంగా
ఆ తర్వాత గోపిచంద్ అకాడమీ స్థాపించేటట్లో కూడా how many people know, వానలో తడుచుకుంటూ ఎండలో పడ ఎండుకుంటూ కూడా వాళ్ళ మదర్ అక్కడ నిలబడి ఆ కన్స్ట్రక్షన్ చేయాల్సి.
నేను ఈ స్టోరీ చదివాను.
Absolutely, I mean parents role చాలా కీలకంగా, అందులో మదర్ రోల్ అనేది మామూలుగా ఉండదు. So I think mothers are coming forward, fathers are coming forward. ఇప్పుడు సింధు డెవలప్ అయింది అంటే ఎవరు? వాళ్ళ ఫాదర్ అన్నీ వదిలేసుకున్నాడు ఆయన.
ఫాదర్ నిఖత్ జరీన్ ఫాదర్. యా,
నిఖత్ వాళ్ళ సింధు వాళ్ళ ఫాదర్ రైల్వే ఎంప్లాయీగా ఉండేది, వాళ్ళ మదర్, వాళ్ళిద్దరు వాలీబాల్ ప్లేయర్స్ కావడం అనేది ఆమె ప్లస్ పాయింట్ అయిపోయింది. సైనా నేవాల్ కూడా ఫస్ట్ లాల్ బహదూర్ స్టేడియంలో ఎంటర్ అయినప్పుడు వాళ్ళ ఫాదర్ ఎత్తుకొని వచ్చాడు ఒకరోజు. She got inspired actually I think. So అటువంటి స్టోరీస్ చాలా ఉన్నాయండి. And mothers, fathers they are really playing a good role actually. And మరింత మీరు అన్నట్టుగా అవేర్నెస్ వచ్చింది, ఎందుకంటే మీకు మెడల్స్తో పాటు మీకు there is money in sport also. దాన్ని కూడా మనం మర్చిపోకూడదు. అది కూడా important. At the end of the day, ఎన్ని మెడల్స్ గెలిచా కానీ మీరు జీవించాలి అంటే you need money actually think. So అది కూడా గవర్నమెంట్ ఇస్తుంది, మీకు ఎన్నో రకాల వస్తుంది కనుక I think there is encouragement from all quarters అండి, no doubt about it.
Right Vijay, చూస్తున్నాం ఖచ్చితంగా మీరు ఈ డిస్కషన్ లో పాల్గొని ఒక మంచి సూచనలు అయితే చేశారు. క్రీడాకారులు పాల్గొనాలి, పాల్గొన్న తర్వాత గెలుపు ఓటమి అనేది సహజం. ఖచ్చితంగా మనదైన రోజున గెలుస్తాం, మనది కాని రోజున ఓటమితో ఒక పాఠాన్ని నేర్చుకుంటాం, నెక్స్ట్ స్టెప్ అనేది ఖచ్చితంగా ముందుకు వేస్తాం. ఆ స్టెప్ తీసుకోవాలి, ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు, ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. మనం ఏదైతే కమాన్ ఇండియా అని పిలుపునిస్తున్నామో ఆ పిలుపుని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. తల్లిదండ్రుల్లో మార్పు రావాలి, స్కూల్ యాజమాన్యాల్లో మార్పు రావాలి. ప్రతి ఒక్కరూ కూడా క్రీడలను బాధ్యతగా తీసుకోవాలి. దేశానికి నేను ఒక క్రీడాకారిని అందించాలి అనే ఒక సంకల్పంతో ముందుకు రావాలనే hmtv కమాన్ ఇండియా అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ ఇద్దరికీ కూడా, ఇటు విజయ్ గారు అండ్ సుధీర్ గారు మొదటి నుంచి కూడా కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ ఇద్దరికీ కూడా స్పెషల్ thanks to hmtv.